ఢిల్లీ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీలో ఒక నూతన ఉత్సాహాన్ని మరి కలిగిస్తా ఉన్నవి. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులను కూడా చిత్తు చిత్తుగా ఓడగొట్టి భారతీయ జనతా పార్టీకి నలభై పైగా సీట్లు సాధించి పెట్టినటువంటి ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఢిల్లీ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఒక గొప్ప గుణపాఠము చెప్పడం జరిగింది. మరి అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత లిక్కర్ స్కాము, అవినీతి స్కాము, అన్ని స్కామ్లలో జైలుకు వెళ్తున్నటువంటి వ్యక్తికి గుణపాఠం చెప్పడం జరిగింది. మచ్చలేని పార్టీ భారతీయ జనతా పార్టీ, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి party Bharatiya Janata party. Bharatiya Janata party వైపు ఢిల్లీ ప్రజలు చూపినటువంటి ఆదర అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్సీ స్థానాలు కావచ్చు, తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వస్తేనే డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఇది ఒక శుభ సంకేతకంగా మేము భావిస్తా ఉన్నాము. అందులో భాగంగా మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తా వద్ద బీజేపీ శ్రేణుల మంత్రము సంబరాలు జరుపుకుంటున్నాము. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.